Porvi.
ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నా సూపర్ అన్నా, సూపర్ ఆ బిట్.
చాలా బాగా వేశారు. ఇలా ఇలా టార్గెట్స్ పెట్టడం నేర్చుకోవాలన్నమాట మనందరం కూడా. పెద్ద డేర్ కాదులేండి, చిన్న డేరే. ఇప్పుడు మీ బ్యాగ్లో పర్ఫ్యూమ్ ఉంది కదా, ఆ పర్ఫ్యూమ్ అనే కాదు, ఏ పర్ఫ్యూమ్ అయినా కూడా మీకు ఇష్టమైన పర్ఫ్యూమ్ని దాన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అందరికీ. అంటే దాని స్మెల్ని, దాన్ని ఆస్వాదించడాన్ని, ఏదైనా అయ్యి ఉండొచ్చు.
What perfume is that? Do you know?
My favourite is అర్మానీలో C అని ఒకటి ఉంటది. దానికి ఎట్లా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ ఇలా చేయాలి అంటే రూమ్ లో రాగానే ఓకే వచ్చేసింది అని అర్థమైపోతుంది. It has a strong bossy smell అన్నమాట.
అండ్ లాస్ట్ లాస్ట్ కదా, ఇంకొకటి ఉంది. ఇప్పుడు ఇది ఏంటంటే తను మీకు ఒక డేర్ ఇస్తారు, మీరు తనకు ఒక డేర్ ఇవ్వాలి.
ఇది పడ్డా పడకపోయినా.
ఎస్.
అందుకే ఇచ్చేసావు కదా.
ఎలాగో పడదని ఇస్తారు కదా.
పడింది. డేర్ ఇవ్వాలా నీకు? ట్రూత్ అడుగుతారా? నేను నిన్ను ట్రూత్ అడుగుతాం. Dare is very hard.
Okay okay
Truth రా నైనిక, ప్రపంచం వరల్డ్ వాంట్స్ టు నో రా.
ఓకే.
చెప్పరా.
సేమ్ క్వశ్చన్ నన్ను కూడా అడుగుతుంది అది 100%.
అంతే. But I know the answer.
అది అది అది
What is the use?
How do you know the answer?
నేను అడుగుతా.
Lot of things would have happened from the time we talked.
You did not tell me.
Of course you have to ask now. We are asking now.
అడుగు.
Okay Nainika,
<laughs>
అరే ఏంట్రా అడగకుండా అవుతా? ఆగ్రా ఆగ్రా. Nainika, what's your relationship status? Are you single or committed or situationship or benchship? You Gen Zs have lot of ships, no?
ఆ షిప్లు లేదురా, షిప్లు లేవు.
Bench, bench. What is this benching and friends with benefit?
There are no ships or boats or trains.
Single ship? Lies, she's telling.
But I'm not single though. అంతేనా? దొరికింది దొరికింది, అయిపోయింది, ఆన్సర్ అయిపోయింది.
Answer దొరికింది చాలు.
ఓకే,
అరే ఏం చెప్పారా?
ఏ షిప్ లేదు కానీ నేను సింగిల్ అయితే కాదని చెప్పింది.
నేను సింగిల్ కాదంతే, అదే చెప్తాను నేను.
ఓ ఏ షిప్ అయితే లేదు, బట్ సింగిల్ అయితే కాదు.
కానీ సింగిల్ కాదు.
కమిటెడ్ కూడా కాదు.
అంటే చెప్పకరా బా.
Of course you should be talking to someone and may get committed.
Yeah, I'm talking to somebody. I'm talk.
It's quite possible.
అంటే ఇప్పుడు చేసుకుంటే డైరెక్ట్ గా 2-3 ఇయర్స్ లో పెళ్లి చేసుకుంటా.
2-3 years, నేను 2-3 months.
నువ్వు చేసుకోవాలి.
<laughs> Why not, dude? I'm old. What you think I look like that? You are young, I'm old.
అది అందుకే నేను 2-3 ఇయర్స్ అన్నా.
నైని ఒక డేర్ తనకి ఇవ్వాలి.
Dare కాదు, truth. What dare?
Truth or dare?
I'm not talking dares, not doing dare.
ఉండక్క ఒక్క త్రూట్కి ఎక్కడో.
Truth ask truth as the same emotional answer. Okay, ఏం డేర్?
okay.
డేర్ ఏమి ఇస్తుంది దాన్ని బట్టి.
డేర్ ఏం లేదు నేను మైండ్ లో.
డేర్ ఇప్పుడు ఏం చేయలేం.
I will tell you this, ask you the same question.
My relationship status,
Yes.
Single.
తర్వాత బట్
బట్ లేదు, ఏం లేదు, అంత కృష్ణుడి లీల.
కృష్ణుడు. So how is that Leela working out for you?
It's working out well. I think I can sense something happening soon, but I'm single currently.
Okay, same, నేను అదే చెప్తాను.
But I don't have any man or something in my life.
కానీ I won't
But I sense some positive energy around me that something would go nice soon.
go nicely.
So అంత కృష్ణుడు మహిమ.
అంత కృష్ణుడి మహిమ, కృష్ణలీల.
ఏదైనా అవ్వచ్చు.
ప్రెసెంట్ అయితే ప్రాసెస్ లో ఉంది.
ఏదైనా అదే అబ్బా, చిచి చెప్పడానికి బాగాలేదు.
But there is no man also I'm talking to. But I think it will happen soon. I may like someone soon అన్న ఫీలింగ్ లో ఉన్నా నేను చాలా ఇయర్స్ తర్వాత.
సూపర్,
Okay,
చాలా ఇయర్స్ తర్వాత. సూపర్. ఒకసారి DJ తిల్లుని పంపించేసి
nice. Yes,
yeah,
మనం ఒక 1 మినిట్ మాట్లాడదాం.
thank you.
Thank you.
Thanks రా.
సో మరి అవకాశం ఇచ్చిన
చాలా పకడ్బందీగా గేమ్ ఆడిపించినందుకు thank you mic.
Game
మీరు ఒక బాల్ కూడా సరిగ్గా వేస్తారని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అదే
మీరే ఒక బాల్ చూద్దాం,
అదే
నాకు సింపుల్ బాల్ సింపుల్ వేసేస్తా.
పొరవైనా నిలబెట్టరా.
అది వేస్తే ఒప్పుకుంటాం మీరు క్రేజీ అని.
వేస్తే we will ask you question.
We'll ask you question.
ఆహా, offer కూడా ఉందా నాకు?
Yeah, we
ఇలాంటివి చాలా వేసేస్తాం మనం.
very come on.
దాంట్లో వేరా
లైట్ కొనుక్కొస్తుంది నాకు.
పోయింది.
క్వశ్చన్.
వేసేసారు.
Truth dare?
Dare, ఎందుకంటే మనం డీజే టిల్లు, మనం దేనికి భయపడేది.
Please హెల్పురా.
నేను కూడా అదే చెప్దాం అనుకున్నా.
ఓకే, రెండు జోబులు
రెండు
చేతులు పెట్టుకోరా.
చేతిలో పెట్టుకొని నేను పక్క సెట్లో ఉంటా.
సో ఫైనల్లీ అంటే లైక్ ఫ్రెండ్షిప్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎలా రిలేషన్షిప్ ఎలా ఉండాలి, ఈ ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ అసలు ఎలా ఉండాలి?
I think friendship is the core of anything. Even we say మన partners తో we should be friends.
yeah,
So friendship is the base. Even parents తో we say this generation parents first friends to the kids. So friendship is the core. ఎందుకంటే there is no filters. You don't have to hide anything. And I think in this world, which is very chaotic, I think friendship is supposed to be peace. Friendship is supposed to be crazy. Friendship is supposed to be fun.
అంటే నువ్వు ఎలా ఉన్నావో అలానే నచ్చాలి వాళ్ళకి.
Friendship is everything.
They should not be like ఇది చేంజ్ చేసుకో.
Yeah.
మనం మనల్ని చేంజ్ చేసుకోవడానికి చాలా మంది ఉన్నారు. అట్లీస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్ అయినా ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేసుకోవాలి.
True, true.
So నేను అదే చెప్తున్నా, నేను మర్డర్ చేసినా రేపు మీరు నన్ను యాక్సెప్ట్ చేయాలి. అంత గట్టిగా ఉండాలి.
100%. I think our friends are like that. I mean, ఏమైనా జరిగిన లైఫ్ లో any situation, I think they are the ones who come first.
yeah, ఏదైనా
And మనం ఇంట్లో చెప్పుకోలేం, they are our chosen family. So
తప్పు చేసినా సరే, ఆబ్వియస్లీ చాలా తప్పులు చేస్తాం, who doesn't make, కానీ అది కూడా యాక్సెప్ట్ చేసి ఎలా దీని నుంచి బయటికి పడాలో చెప్పి, but they should be there always.
true.
నువ్వు ఇంకా ఫిక్స్ అయిపోవాలి, కాంట్రాక్ట్ సైన్ చేసావు నువ్వు, invisible contract, but you have to stick to me no matter what. That is some friend.
But please guys, toxic friendships are bad. So please don't be any toxic friendships.
Yeah, please. Oh my God, I see a lot of toxic friendships these days.
I do. I mean, there was time when I did not know people. అసలు నాకు ఒకప్పుడు పీపుల్ లో టాక్సిక్ అని ట్రైట్ ఉంటుందని కూడా తెలియదు till the time I Recent years వరకు కూడా. So when I got to know there were lot of toxic friends around me by then, people who are using me for lot of things. So please be aware, and there are good and bad, but good friendships are the best.
Bad, yeah.
Please avoid bad, bad friendships.
Super. And Bigg Boss తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీ కెరియర్స్ ఎలా ఉన్నాయి? లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయింది?
Going good. I think we doing what we were doing before Bigg Boss.
Nothing really changed.
Nothing changed, nothing.
Yeah.
ఏది డ్రాస్టికల్ చేంజ్ ఏమీ లేదు.
అవును.
Other than people liking my personal character, which is why I went, one of the reasons.
Oh yeah.
And అది కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. I think it doesn't <laughs> matter ఏమో end of the day. But yes, the purpose was to reach larger audience, and we fulfilled that purpose.
Yeah. Yes. Family, reaching family audience.
Family and all. My parents are proud of, yeah.
Correct. ఎక్కువ ప్రేమ ఇప్పుడు. Too much of love we are getting.
We connected to ఒక రిమోట్ విలేజ్ కి మొన్న we were going on a drive and they were మీరు బిగ్ బాస్ లో ఉన్నారు కదా అని చెప్పి. సో స్మాల్ షాప్ అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు కూడా చూస్తారు అని చెప్పి. సో ఆ లెవెల్ రీచ్ అయితే I never had.
Crazy.
So that is a very beautiful thing.
Yes.
I think it gives that exposure to us. How we utilize అన్నది again it depends.
Correct. అదే important.
అది very important, and I think it's not something we'll figure out easily.
Friendship bands ఖచ్చితంగా మన చిన్నప్పటి నుండి కూడా మనం
Yes.
Yeah, friendship bands.
చేసేది ఫ్రెండ్షిప్ బ్యాండ్ కాబట్టి ఇద్దరికి రియల్ ఫ్రెండ్స్ అని సేమ్ ఈక్వాలిటీగా మేము ఇది
Oh,
<laughs> ఓకే.
చేసాము. సో కానీ వన్ థింగ్ ఏంటి అంటే తన కోసం తనకి ఇష్టమైన వైబుంది పిల్ల వైబుంది ఒక ఫ్యూ స్టెప్స్తో తనని ఇంప్రెస్ చేస్తూ తనని హ్యాపీగా Feel.
the song I was killing.
మరి నువ్వేం చేస్తావు నాకు?
ఎవరు అక్కర్లేదు, నా గోతి నేనే తవ్వుకొని అందులో దూరి దాని మీద మట్టి కూడా నేనే.
<laughs> Okay. So
Come on, happy friendship day cute.
first First వేసేస్తా, then happy friendship day.
Happy friendship day. Happy friendship day cutes.
ఇంత దూరం కూర్చున్నాం తెలుసా మనం. Yeah, happy friendship day.
Happy friendship day.
నేను ఎన్ని ఇయర్స్ తర్వాత కట్టడం చూసాను.
నేను లాస్ట్ ఇయర్ కట్టుకున్నాం బ్యాండ్స్ మేమందరం ఫ్రెండ్స్.
అవునా? స్వీటర్ నువ్వు.
Wow, I was actually waiting for a black thread. Maybe ఆ yeah.
ఓ నజర్ కా టీకా. Wait.
Thank you. Oh, lot of nazar I got.
Oh Yes.
So మీరేం ప్రామిస్ చేస్తారు తనకి?
That I'm always there for you as sister, as friend, as mother, whatever you feel like. So never think you're alone. So if you feel alone, just call me. I'm one call away.
మనం ఉండేది కూడా పక్క పక్కనే తెలుసా.
Pakkane, you can come anytime and eat all the food I make.
very yes. అంతే ఇంకా.
ఎస్, సీరియస్లీ నేను ఒక పిక్ చూసాను ఫుడ్ తినిపించేది.
Yeah, we do. I do. I first రాగానే I got food for her only. వాళ్ళ ఇంటికి నీకు ఫుడ్ తీసుకొని వెళ్ళా.
ఎస్.
God bless you with nice partner.
Thank you. నువ్వు దొరుకుతాడులే వాడు.
దొరక దొరక తొందరగా.
<laughs>
Super. And happy friendship day.
Friendship day.
Thank you. Happy friendship day to you too.
So thank you so much. So ఇద్దరు కెరియర్స్ ఎక్సలెంట్గా వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా iDream viewers నుంచే కాకుండా మీ ఇండివిజువల్ ఫ్యాన్స్ నుంచి తరపు నుంచి కూడా ఇద్దరిని విష్ చేస్తున్నాను. అండ్ ఇద్దరిని కోరుకుంటున్నాను ఇంకా మంచి హైట్స్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ ఓన్ హౌసెస్ తీసుకొని అండ్ అలానే గుడ్ లైఫ్ పార్ట్నర్స్తో మళ్ళీ మనం కపుల్స్గా
అది నేను తెచ్చుకోను.
ఎందుకు
నేను ఈసారి ఫిక్స్ అయ్యా. నేను ఒకవేళ నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా కూడా నేను ఎవరికి చూపించను. లాస్ట్ టైం చూపిస్తే అమ్మో ఎప్పుడు దాకా పెంట పెంట చేస్తున్నారు.
చూపించాకరా, తీసుకురా.
సో మంచి పొజిషన్స్కి, అంటే ఇప్పుడున్న పొజిషన్స్ ఇంకా డబల్ త్రిబుల్ me wishes ఏవైతే ఉన్నాయో అవి చాలా జెన్యున్గా సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy friendship day and all the very best.
Thank you, thank you. Happy friendship day. నా సూపర్ నాన్న, సూపర్ బిట్.
చాలా బాగా వేశారు. ఇలా ఇలా టార్గెట్స్ పెట్టడం నేర్చుకోవాలన్నమాట మనందరం కూడా. పెద్ద డేర్ కాదులేండి, చిన్న డేరే. ఇప్పుడు మీ బ్యాగ్లో పర్ఫ్యూమ్ ఉంది కదా, ఆ పర్ఫ్యూమ్ అనే కాదు ఏ పర్ఫ్యూమ్ అయినా కూడా మీకు ఇష్టమైన పర్ఫ్యూమ్ని దాన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అందరికీ. అంటే దాని స్మెల్ని, దాన్ని ఆస్వాదించడాన్ని ఏదైనా అయ్యి ఉండొచ్చు.
What perfume is that? Do you know?
My favourite is అర్మానీలో C అని ఒకటి ఉంటది. దానికి ఎట్లా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ ఇలా చేయాలి అంటే రూమ్ లో రాగానే ఓకే వచ్చేసింది అని అర్థమైపోతుంది. It has a strong bossy smell అన్నమాట.
And last కాదు ఇంకొకటి ఉంది. ఇప్పుడు ఇదేంటంటే తను మీకు ఒక డేర్ ఇస్తారు, మీరు తనకు ఒక డేర్ ఇవ్వాలి.
ఇది పడ్డా పడకపోయినా
ఎస్.
అందుకే ఇచ్చేసావు కదా.
ఎలాగో పడదని ఇస్తారు కదా.
పడింది. డేర్ ఇవ్వాలా నీకు? ట్రూత్ అడుగుతారా? నేను నిన్ను ట్రూత్ అడుగుతాం. Dare is very hard.
Okay okay
Truth రా నైనిక, ప్రపంచం వరల్డ్ వాంట్స్ టు నో రా.
ఓకే.
చెప్పరా
సేమ్ క్వశ్చన్ నన్ను కూడా అడుగుతుంది అది 100%.
అంతే. But I know the answer.
అది అది అది
What is the use?
How do you know the answer?
నేను అడుగుతా.
Lot of things would have happened from the time we talked.
You did not tell me.
Of course you have to ask now. We are asking now.
అడుగు.
Okay Nainika,
<laughs>
అరే ఏంట్రా అడగకుండా నవ్వుతావా? ఆగ్రా ఆగ్రా. Nainika, what's your relationship status? Are you single or committed or situationship or benchship? You Gen Zs have lot of ships, no?
ఆ షిప్ లో లేదురా, షిప్స్ లేవు.
Bench, bench. What is this benching and friends with benefit?
There are no ships or boats or trains.
Single ship? Lies, she's telling.
But I'm not single though. అంతేనా? దొరికింది, దొరికింది, అయిపోయింది, ఆన్సర్ అయిపోయింది.
ఆన్సర్ దొరికింది. చాలు.
అరే ఏం చెప్పారా?
ఏ షిప్ లేదు కానీ నేను సింగిల్ అయితే కాదని చెప్పింది.
నేను సింగిల్ కాదంతే, అదే చెప్తాను నేను.
ఓ, ఏ షిప్ అయితే లేదు, బట్ సింగిల్ అయితే కాదు.
కానీ సింగిల్ కాదు.
కమిటెడ్ కూడా కాదు.
అట్లా చెప్పకరా బా.
Of course you should be talking to someone and may get committed.
Yeah, I am talking to somebody. I am కాదు.
It's quite possible.
అంటే ఇప్పుడు చేసుకుంటే డైరెక్ట్ గా 2-3 ఇయర్స్ లో పెళ్లి చేసుకుంటా.
2-3 years. నేను 2-3 months.
నువ్వు చేసుకోవాలి.
<laughs> Why not, dude? I'm old. What you think I look like that? You are young, I'm old.
అది అందుకే నేను 2-3 ఇయర్స్ అన్నా.
నైని ఒక డేర్ తనకి ఇవ్వాలి.
Dare కాదు, truth. What dare?
Truth or dare?
I'm not talking dares. Not doing dare.
ఉందక్క ఒక్క ట్రూత్కి ఎక్కడో.
Truth as truth as the same emotional answer. Okay.
Okay.
ఏం డేర్? డేర్ ఏమి ఇస్తుంది దాన్ని బట్టి.
డేర్ ఏం లేదు.